అనకాపల్లి జిల్లా నర్సీపట్నం శ్రీ ఎస్పీ సార్ సూచనల మేరకు మరియు జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాలు 2025లో భాగంగా ఈ రోజు ఉదయం 11 గంటల నుండి 12 గంటల వరకు రోడ్డు భద్రతా గురించి అవగాహన పెంచడానికి బైక్ ర్యాలీ నిర్వహించబడింది. ఈ ర్యాలీ నర్సీపట్నం టౌన్ పిఎస్ నుండి ప్రారంభమై పెదబొడ్డేపల్లి జంక్షన్ వరకు జరిగింది. కార్యక్రమానికి శ్రీ ఎస్డిపిఓ నర్సీపట్నం వారు నర్సీపట్నం టౌన్ మరియు నర్సీపట్నం రూరల్ సర్కిల్ యొక్క సిఐ మరియు ఎస్ఐలు సిబ్బంది మరియు సిఎంఆర్ షాపింగ్ మాల్ సిబ్బంది సహకారంతో ర్యాలీ చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని, cell phone driving, minor driving వల్ల జరిగే ప్రమాదాల గురించి మీడియాకు వివరించారు.
మా ఎస్పీ, అనకాపల్లి జిల్లా ఎస్పీ శ్రీ కృష్ణ సిన్హా ఐపీఎస్ గారు మరియు డిఐజీ
గోపీనాథ్.
గోపీనాథ్ జెట్టి గారు వారి యొక్క ఉత్తర్వుల మేరకు ఈ రహదారి భద్రతా మాసోత్సవాలు నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఈ రోజున నర్సీపట్నం టౌన్ పోలీస్ స్టేషన్లో పోలీసులు, మహిళా పోలీసులు మరియు సిఎంఆర్ వాళ్ళ సహకారంతో అవగాహన నిమిత్తం హెల్మెట్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజున చూసుకుంటే రోడ్ యాక్సిడెంట్స్లో మ్యాక్సిమం రోడ్ యాక్సిడెంట్స్గా మారుతున్నాయి. మ్యాక్సిమం టూ వీలర్ యాక్సిడెంట్స్లో ఎవరైతే హెల్మెట్లు పెట్టుకోవడం లేదో ఆ వారే ఎక్కువగా మరణానికి గురవుతున్నారు. ఎక్కడైతే హెల్మెట్లు పెట్టుకొని ట్రావెల్ చేసేటప్పుడు అనుకోకుండా ఏదైనా యాక్సిడెంట్ జరిగినా హెల్మెట్ ఉండడం వల్ల ఏవో చిన్న చిన్న దెబ్బలతో, కాళ్ళతో చేతులతో దెబ్బలు తగలడం వల్ల ప్రాణాలకు
బోర్డు పడాలి నాకు, బోర్డు బాగా పడాలా. మళ్ళీ నాకు వాట్సాప్ చేసే హెచ్డీలో పంపి.
ముఖ్యంగా ముందుగా అవగాహన సదస్సులే నిర్వహిస్తున్నాం. బ్యానర్లు పెట్టడం, ర్యాలీలు కండక్ట్ చేయడం, ఇవన్నీ కూడా నిర్వహిస్తున్నాం.